నేను టెన్త్ క్లాస్ లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, ఇంటర్మీడియట్ లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, డిగ్రీలో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్. తెలుసుకోలే పోయి ఊరికే.
చూడాలని ఉందే, ఆ.
చూడాలని ఉంది. చూడండి.
రెండు వేల పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
రెండు వేల పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి
మీరు చదువుకునేది ఫస్ట్, చదువుకోండి ఫస్ట్.
ప్రత్యామ్నాయం చూపించకుండా, ప్రత్యామ్నాయం చూపించకుండా
నాకు అర్థం కాలేదు సార్.
శుద్ధ నీళ్లు కూడా, శుద్ధ నీళ్లు కూడా ఇవ్వలేని పరిస్థితులు.
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాస్ వాళ్ళకైతే అర్థం కాదు. మినిమం డిగ్రీ చదువుకున్న వాళ్ళకి, ఐఏఎస్ ఐపీఎస్ పెద్ద పై స్థాయి వాళ్ళకైతేనే అర్థం అవుతుంది.
ప్రత్యామ్నాయం చూపించకుండా, ప్రత్యామ్నాయం చూపించకుండా.
నువ్వు బట్ట మాట్లాడబాకురా. నువ్వు మాట్లాడేది తెలుగా, తమిళమా, మలయాళమా, కన్నడమా, హిందీయా, పంజాబీయా? నీకు దండం పెడతానురా.